రకాలుగా ఈ ప్రాంతానికి మంచి చేసినటువంటి, రాయలసీమ ప్రాంతానికి మంచి చేసినటువంటి ప్రభుత్వాలు ఏదైనా గతంలో కానీ భవిష్యత్ వర్తమానంలో కానీ ఉన్నాయంటే కేవలం కూటమి ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముఖ్యమంత్రిగా ఆయన చేస్తున్నటువంటి కృషి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఘంటాపదంగా కూడా చెప్తాను. మీ కాంట్రిబ్యూషన్ ఏమైనా ఉందంటే రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఏదో కొద్ది కొద్ది కాలువ పనులు చేసేసుకొని కాంట్రాక్టర్లకు డబ్బుల కోసం పనులు చేసినారు, కానీ మీరు పూర్తి చేయలేకపోయినారు. పూర్తి చేసినది మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే. మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి, కదిరి ప్రాంత నియోజకవర్గ ప్రజలు కూడా. బైపాస్ రోడ్డు మొదలు పెట్టిండేది, పని తీసుకొచ్చిండేది కూటమి ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. మళ్ళీ మొదలు పెడతా ఉండేది మళ్ళీ కూటమి ప్రభుత్వంలోనే నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగానే దాన్ని ప్రారంభోత్సవం చేసినారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాకనే మళ్ళీ బైపాస్ రోడ్డు వాహనదారులకు కూడా అందుబాటులోకి తీసుకొచ్చినారు. అంటే ప్రభుత్వాలకి పాలకులకు చిత్తశుద్ధి ఖచ్చితంగా ఉండాలా, అంతేగాని రాజకీయాలు చేయడం కోసం అబద్ధాలు చెప్తే ప్రజలు నమ్మేటువంటి పరిస్థితిలో లేరు. ఇది వాస్తవము. అంతేకాకుండా మా నాయకులకు కూడా మన కూర్చోబెట్టి ఇరిగేషన్ అధికారులతో పాటు కూర్చోబెట్టి ఒక మీటింగ్ ఏర్పాటు చేసినాం. మీరు కూడా అధికారులను తీసుకొని గ్రామాల్లో పోండి, కాలువగట్లు ఎంబడతా పోండి. ఎక్కడైనా రైతాంగానికి వీళ్ళు పనిచేస్తున్నప్పుడు కొద్దిమందికి మన్నేయడమో, లేదంటే కొంతమంది మా భూమి పోయిందనడమో, ఇటువంటి ఏమన్నా ఇబ్బందులు ఉంటే కూడా ఆ ఇబ్బందులు మనం దగ్గరుండి మధ్యవర్తిత్వం చేసి మరీ తొలగించమని చెప్పేసి కూడా మా నాయకులకు తెలియజెప్పడం జరిగింది. ఇది మాకున్నటువంటి చిత్తశుద్ధి, మేము పనిచేసే విధానం ఇది. ఇంత చెప్తానంటే మాకు ఆ సబ్జెక్ట్ మీద పట్టుంది, కష్టం చేసినాము, తెలుసుకున్నాం కాబట్టి మేము మాట్లాడగలుగుతున్నాం. మీకు తెలియదు ఇవన్నీ, ఇవన్నీ వాస్తవాలు. ఇవి మీకు ప్రజలకు కూడా చైతన్యపరచడానికి మేము చెప్తున్నటువంటి మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. అంతేకాకుండా మీకు ఈ సందర్భంగా చెప్తున్నాం, గాండ్లపెంట మండలం పదే పదే నీళ్ళు ఇస్తామని చెప్తున్నాం. నిన్నటి రోజున గతంలో ఇదే హెచ్ఎన్ఎస్ఎస్ వైండింగు లైనింగ్ కోసం రివ్యూ మీటింగ్ పెడితే ఆ రోజున ఈ గారు కూడా ఉన్నారు, ఎస్సీ ఇన్ఛార్జ్ సిఈ గారు కూడా ఉన్నారు. నేను గొడవ పడడం జరిగింది. గాండ్లపెంట మండలానికి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ గత ప్రభుత్వంలో వచ్చిందంటే మంత్రి గారు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ చాలా వస్తుంటే అటువంటిదేం కాదు, మాకు అమలు చేసి తీరాలని పట్టుబట్టడం, గొడవ పెట్టుకోవడం జరిగింది. దానికి మళ్ళీ ఆయన అంగీకరిస్తూ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కింద గాండ్లపెంట మండలంకి ఏదైతే ఉందో దానికి మిగతా కూడా ఫినాన్షియల్ శాంక్షన్స్ కూడా ఇచ్చేసి టెండర్స్ పిలిచండి అని చెప్పేసి కూడా ఆ రోజే ఉత్తర్వులు జారీ చేయడం కూడా జరిగింది. మాకున్నటువంటి చిత్తశుద్ధి పనిచేయాలనే తపన ఉంది మాకు. ఈ రోజున మొన్నటి రోజున రివ్యూ పెట్టుకున్న రోజున మళ్ళీ అధికారులతో కూడా చెప్తున్నాం, ఇరిగేషన్ ఈ గారితో కూడా మైనర్ ఇరిగేషన్ కింద ఉందంటే హెచ్ఎన్ఎస్ఎస్ వాళ్ళని మైనర్ ఇరిగేషన్ వాళ్ళని కూర్చోబెట్టి డిపిఆర్ కూడా గతంలో ఎవరో చేసినారో అది పాత రేట్లకు చేసినారంటే కొత్త రేట్లకు కూడా వేసేసి నిన్నటి రోజున మళ్ళీ మళ్ళీ మా ఇరిగేషన్ శాఖ మంత్రులతో మాట్లాడడం జరిగింది. దాన్ని తొందరగా ఇదే వర్క్లోనే మీరు ఇంకో టెండర్ ఫ్లోట్ చేస్తాము, తొందరగా డిపిఆర్ పంపించండి అని ఆయన కూడా తెలియజెప్పడం జరిగింది. ఇప్పుడే ఈ గారు కూడా చెప్పిన టూ త్రీ డేస్లో నాకు డిపిఆర్ కంప్లీట్ చేసి ఇవ్వండి, ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి డిపిఆర్ రెడీ చేసి ఉండేది, అది దానికి రేట్లు ఎస్ఆర్ రేట్లు పెరిగినాయి, ఆ రేట్ల ప్రకారం కొత్తగా ఇచ్చేసేయండి అని చెప్పడం జరిగింది. తొందరలోనే దాన్ని కూడా టెండర్ పిలవబోతున్నాం. గాండ్లపెంట మండలానికి కూడా ఈ కాలంలో వచ్చేటువంటి నీళ్లు ఇవ్వబోతున్నాం అనేది కూడా వాస్తవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజెప్పేటువంటి పరిస్థితులు మేము ఎప్పటికప్పుడు మా నాయకులు కూడా నేర్చుకోవాలి. ఇవన్నీ నేనేదో లెక్చర్ ఇస్తా ఉండేది పబ్లిసిటీ కోసమో లేదు పేపర్ల కోసమో కాదు. ఈ ప్రాంత రైతాంగం తెలుసుకోవాలి, ఈ నియోజకవర్గంలో నాయకులు తెలుసుకోవాలి, వాస్తవాలకు దగ్గరగా ఆలోచన చేయాలి. వాస్తవ రూపం జరగబోతున్నటువంటి పరిస్థితులకి మీ మీద మీకు అవగాహన ఉండాలనే ఆలోచనతోనే తెలియజెప్తున్నాం. కాబట్టి ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి ఒక సవాల్ విసురుతున్నాం. రాయలసీమ వాసిగా ఉన్నటువంటి మీరు రాయలసీమ ప్రాంతంలో ప్రవహిస్తున్నటువంటి ఈ హంద్రీనీవా సుజల స్రవంతికి మీ ఐదు సంవత్సరాల కాలంలో కేటాయించినటువంటి నిధులు ఎంత? మీకు ధైర్యం ఉందా చెప్పడానికి? కేవలం ఒక మూడు వందల కోట్ల రూపాయలు మాత్రమే మీరు ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి. అది కూడా మీ కాంట్రాక్టర్ల ద్వారా మీరు ముడుపులు చెల్లించుకునేటువంటి పరిస్థితి, కానీ ఎక్కడ కూడా ముందుకు ఒక అడుగు పడినటువంటి పరిస్థితి లేదు. అదే మేము గతంలో పదమూడు వేల కోట్ల చిల్లరతో మొదలుపెట్టినటువంటి ఈ ప్రాజెక్ట్ని పదకొండు వేల కోట్ల చిల్లర గతంలో ఐదు సంవత్సరాల కూటమి ప్రభుత్వంలోనే ఖర్చు పెట్టినాం. మళ్ళీ ఈ ప్రభుత్వము మళ్ళీ కొత్తగా కూటమి ప్రభుత్వం టూ పాయింట్ ఓ స్టార్ట్ అయిన తర్వాత రెండు వేల కో చిల్లర కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి లైనింగు వైడనింగ్ కూడా చేసి ఏ సామర్థ్యంతో అయితే ఈ ప్రాజెక్టు రూపుదిద్దుకొనబడిందో ఆ సామర్థ్యాన్ని పూర్తి స్థాయిలో నీటిని డ్రా చేయడానికి, ఎందుకు చెప్తున్నానంటే పైన శ్రీశైలము హెడ్ దగ్గర మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల వాటర్ని మనం డ్రా చేయడానికి ఉంటుంది ఉంటే గతంలో కాల వెడల్పు కావచ్చు, లాసెస్ కావచ్చు, ఇవన్నీ కూడా కలిపి కింది వరకు మనం అది తీసుకుపోలేనటువంటి పరిస్థితిలో ఉన్నందుకే వాటిని వెడల్పు చేసి మళ్ళీ ఎక్స్ట్రా డబ్బులు ఖర్చు పెట్టేసి ఆ సామర్థ్యాన్ని వినియోగించుకునేటువంటి పరిస్థితులు వాస్తవ పరిస్థితుల్లో మేము పనిచేస్తాము, రాయలసీమ ప్రాంతానికి మంచి చేస్తాం, జగన్మోహన్ రెడ్డి కళ్ళు తెరుచుకోమని చెప్పేసి తెలియజెప్తాను. ఇప్పటికైనా అబద్ధాలు మాట్లాడడం మా మానేసేయమంటాడు. పక్కనే పులివెందులు ఉంది, గతంలో ఎన్నికల అజెండాగా పెట్టుకున్నారు ఎలక్షన్స్ అప్పుడు. కూతవేటు దూరంలో ముఖ్యమంత్రి ఉంటే మనకు పిలిస్తే పలుకుతాడని, ఏమిటి పిలిస్తే పలికినాడు? వాళ్ళ బాబాయిని చంపడానికి గొడ్డల కోసం పిలిచినాడు ఆయన కదిరోళ్ళని చంపేసి ఎలక్షన్లో గెలవడానికి వాడేసినాడు. గెలిచిన తర్వాత ఆయన ఏదైనా చేసినాడా? మా బాబాయిని చంపడానికి గొడ్డలన్నా ఇచ్చింది కదిరి అని చెప్పేసి కనీసం దానికి తారు రోడ్డు అన్నా చేసినాడంటే అది కూడా వేయలే ఆయన. మళ్ళీ ఆ తారు రోడ్డు కూడా మేము వచ్చినాకనే వేసుకుంటాం. ఈ రోజున బట్రేపల్లి దగ్గర ఫారెస్ట్లో ప్రాబ్లం ఉంటే కూడా మేమే కింద మీద పడుకొని యుద్ధ ప్రాతిపదిక మీద ఆ పనులు కూడా మేమే చేసుకుంటున్నాం. పోయి నువ్వు అట్లా పోయేటప్పుడు ఒక రోజున భారతమ్మ ఇట్లా పోయింది పాపం, పోలీసు వాళ్ళంతా పెద్ద ఎత్తున అక్కడి నుంచి ఇక్కడి వరకు కూడా ఆమెకి ఎస్కాట్ చేసినారు. కనీసం ఆ రోడ్డు మీద పోయేటప్పుడైనా సిగ్గు కాలేదా వీళ్ళ కుటుంబానికి, ఎట్లరా ఈ రోడ్డు మీద పోయేదని? కనీసం ఆ తలుపుల మండలం మీద వచ్చినప్పుడు, ఆ టనెల్ చూసినప్పుడు, ఆంధ్రని కాలువ చూసినప్పుడు సిగ్గు కాలేదా మేము ఈ ప్రాంతంలో కాలువలు వినారు, నీళ్ళు కూడా ఇలేకపోతున్నామని చెప్పేసి. మళ్ళీ మేమే వచ్చి నీళ్ళు ఇచ్చినాము హంద్రీనీవా కాలువకు, కానీ నీకు పక్కన పడుకొని లేస్తే కనపడేటువంటి తలుపుల మండలం హెచ్ఎన్ఎస్ఎస్ మెయిన్ బ్రాంచ్ కెనాల్లో నీళ్ళు ఇవ్వాలంటే ఇంగిత జ్ఞానం కూడా లేకుండా నువ్వు పరిపాలన కొనసాగించిన ఐదు సంవత్సరాలు ఇది వాస్తవమా కాదా ఆలోచన చేసుకోమంటాడు ఆయనకు కానీ ఆయన పార్టీ నాయకులకు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి నాయకులకు, పనిచేసేటువంటి నాయకులకు వ్యత్యాసం ఏంటంటే కళ్ళ ముందర కనపడేటువంటి చెర్లోపల్లి రిజర్వాయరు, హంద్రీనీవాలో కా పారేటువంటి ఈ కృష్ణా నదీ జలాలే సాక్ష్యం అని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి కింది ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి, అదే రంగా నల్ల నల్ల చెరువు, తనకల్లు మండల రైతాంగానికి కూడా ఈ నీరు మంచి చేస్తుందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ కుప్పం వరకు నీళ్ళు ఇస్తాం, మీరు జలదీక్ష చేసినా తల కింద పెట్టి కాళ్ళు పైకి లేపినా మేము అనుకు ఈ ప్రాజెక్టు ఏ రకంగా రూపుదిద్దుకుందో, దేనికోసం రూపుదిద్దుకుందో, ఏ ప్రాంతం కోసం రూపుదిద్దుకుందో ఆ అన్ని ప్రాంతాలకు కూడా వాస్తవానికి దగ్గరగానే పనిచేస్తాం. అంతేగాని మీ తాటాకు చెప్పలకు భయపడం. అంతేకాకుండా మెయిన్ బ్రాంచ్ కెనాల్ ద్వారా కూడా తలుపులకు నీళ్లు ఇస్తాం, ఎన్పికుంట వరకు కూడా నీళ్లు తీసిపోతాం, గాండ్లపెంట మండలానికి కూడా హంద్రినీవా జలాలను అందిస్తాం. ఎక్కడ కూడా వెనక్కు పోం. మీరు ఏ దీక్షలు చేసినా వెనక్కు పోము. మీరు వాస్తవం లేకొస్తే బెటర్, కానీ మాతో పాటు కలిసి వస్తే మిమ్మల్ని ప్రజలు ఆశీర్వదించడానికో లేక కనీసం క్షమించడానికో ఒక అవకాశం ఉంటుంది. మాతో పాటు కలిసి రాకుండా ఇదే అబద్ధాలు చెప్పుకుంటూ అవాస్తవాలు ప్రచారం చేసుకుంటే ఇప్పటికి కూడా భ్రమల్లో బతుకుతున్నారు. మొన్న ఒక ఆయన చెప్తాడు, ఏందుంది ఏడు వేలు ఆరు వేల చిల్లరోరే కదా అని. ఆరు వందలు ఏడు వందలతో గెలిచిండేది కూడా గెలిపే అనుకున్నాం. ఆ రోజు ఐదు కోట్లకు అమ్ముకున్నారు ఆరు వందలు ఏడు వందలది. ఈ రోజున మీరు గ్రహించుకోవాల్సింది అది. ఈ ఆరు వేలు ఏడు వేలు డెబ్బై వేలకు పోకుండా కాపాడుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేసుకుంటే కనీసం అప్పుడైనా కూడా మళ్ళీ గౌరవంగా ఓడిపోతారేమో. కానీ ఇదే రకమైనటువంటి తంతు పోతే మాత్రము మీకు ఈసారి ఈ నియోజకవర్గంలో దా మీరు మీరు ఊహించినటువంటి ఫలితాలు పరిణామాలు ఉంటాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో అది రుచి చూడబోతున్నారని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ శుభ సందర్భంగా ఈ ప్రాంత రైతాంగానికి, మా ఇంజనీరింగ్ అధికారులకి, హెచ్ఎన్ఎస్ఎస్ అధికారులకి, సిబ్బందికి, అంతే స్థాయిలో పాత్రికేయ మిత్రులకి, విచ్చేసినటువంటి వివిధ హోదాల్లో విచ్చేసినటువంటి నాయకులకు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ గ్రామ పంచాయతీ నాయకులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.